సాక్షాత్తు రాముడు నడియాడిన నేల. ఆ సీతారాములే కొలువై భూలోక వైకుంఠంగా పేరుగాంచిన పుణ్యక్షేత్రంలో ఆలయ పాలక మండలి ఏర్పాటుకు రాజకీయ గ్రహణం పట్టిందని పలువురు రామభక్తులు ఆరోపిస్తున్నారు. తెలంగాణ ఏర్పడి 11 ఏళ్లు గడుస్తున్నా నాటి కేసీఆర్ సర్కారు సైతం పాలక మండలి ఏర్పాటు చేయకుండా కాలం వెళ్లదీస్తుంది. వారి బాటలోనే ఇప్పుడు తెలంగాణలో అధికారం చేపట్టిన రేవంత్ సర్కార్ సైతం పాలక మండలి ఏర్పాటు చేయకుండా తాత్సారం చేస్తోందని అటు Congress పార్టీ నేతలు, రామభక్తులు మండిపడుతున్నారు. అంతలా ప్రాచుర్యం పొందిన ఆలయం ఇంతకీ ఎక్కడుంది? ప్రభుత్వాలు ఎందుకు పాలక మండలి ఏర్పాటు చేయలేకపోతున్నాయో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయం దక్షిణ అయోధ్యగా ఎంతో ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం. ఏళ్లు గడుస్తున్నా ఈ దేవస్థానానికి పాలక మండలి ఏర్పాటు చేయకపోవడం ఇప్పుడీ ఆలయం పలు వివాదాలకు కేంద్ర బిందువుగా మారింది. ప్రత్యేక తెలంగాణ ఏర్పడ్డాక కేసీఆర్ మొదటిసారి పాలన పగ్గాలు చేపట్టారు. 10 ఏళ్లలో ఒక్కసారి కూడా రాములోరి పాలక మండలి ఏర్పాటు చేయాలన్న ధ్యాస ఆయనకు రాలేదు. భద్రాచల రామయ్య కళ్యాణానికి ముత్యాల తలంబ్రాలు తెచ్చి ఆలయ అభివృద్ధి కోసం 100 కోట్లు కేటాయిస్తున్నారని ప్రకటించి వెళ్లారు. ఆ తర్వాత కేసీఆర్ భద్రాచలం మాట ఎత్తకపోగా నిధుల ఊసే లేకుండా పోయింది. తెలంగాణ ఏర్పడ్డాక అన్ని జిల్లాలలో ఉన్న ప్రముఖ ఆలయాలకు కొద్దో గొప్ప నిధులు కేటాయించి వాటిని సుందరంగా తీర్చిదిద్దారు. కానీ ఒక్క భద్రాద్రి రామయ్య బాగోగులను పట్టించుకున్న నాదుడే లేడు. అయితే సరిగ్గా 17 నెలల క్రితం Congress పార్టీ అధికారం చేపట్టింది. అప్పటి నుండి నేటి వరకు భద్రాచలం ఆలయ పాలక మండలి ఏర్పాటు చేయకుండా నేటికి మీనమేషాలు లెక్కిస్తోందని సొంత పార్టీ వర్గాల్లోనే జోరుగా చర్చలు జరుగుతున్నాయి. ఈ పాలక మండలి ఏర్పాటుపై పలువురు ఆశావహులు గంపెడాశలు పెట్టుకున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న మంత్రులు భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావుల చుట్టూ పాలక మండలి పదవుల కోసం ప్రదక్షిణలు చేసి పలువురు Congress నేతలు అలసిపోయారంట. తమకు పరిచయం ఉన్న నేతలతో మంత్రుల వద్దకు రాయబారాలు నడుపుతున్నా ఫలితం శూన్యమని వారిలో వారే గుసగుసలాడుకుంటున్నారు. ఇక తెలంగాణ Congress పార్టీ అధికార పగ్గాలు చేపట్టాక సీఎం హోదాలో రేవంత్ రెడ్డి మొదటిసారి భద్రాద్రి రామయ్య కళ్యాణానికి తలంబ్రాలు తీసుకెళ్లడానికి ఎన్నికల కోడ్ అడ్డుపడింది. ఇక రెండో ఏడాది ప్రభుత్వం తరపున ముత్యాల తలంబ్రాలు తీసుకెళ్లి రామయ్యను దర్శించుకున్నారు రేవంత్ రెడ్డి. అప్పుడు కూడా పాలక మండలి ఏర్పాటుపై ఎలాంటి ప్రకటన చేయకుండానే వెళ్లిపోవడంతో మరోసారి Congress వర్గాల్లో అసంతృప్తి వ్యక్తమయ్యింది. కనీసం ఆలయ అభివృద్ధికి నిధులు కూడా కేటాయించకపోవడంతో రేవంత్ సర్కార్పై రామభక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
భద్రాద్రి ఆలయంలో ఇటీవల కాలంలో పలు వివాదాలు చోటు చేసుకుంటున్నాయి. పాలక మండలి లేకపోవడంతో లడ్డుల తయారీలో నాణ్యత లోపించి బూజు పట్టాయి. లడ్డు తయారీకి ఉపయోగించే నెయ్యి టెండర్లలో అవకతవకలు జరిగాయి. ప్రధాన ఆలయంపై పిచ్చి మొక్కలు మొలిచినా అధికారులు పట్టించుకోలేదు. ఇలా ఒకటేమిటి, ఆలయంలోని ఉపాలయాల్లో పూజలు చేసే అర్చక సిబ్బంది లేక వాటిని మూసివేశారు. ఆలయ ఈవో, అర్చక సిబ్బంది మధ్య వివాదంతో రాములోరి కళ్యాణ అంకురార్పణ కార్యక్రమం ఆలస్యంగా మొదలు కావడం, అర్చకుల సస్పెన్షన్, ఆలయంలో అధికారులు, వైదిక సిబ్బంది ఒకరికొకరు ఆధిపత్యం కోసం తగులాట జరిగి ఆలయ ప్రతిష్టను బజారు పడేలా చేస్తున్నారు. దీంతో రాములోరి ఆలయం పలు వివాదాలకు కేంద్ర బిందువుగా మారిందనే చెప్పాలి.
శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం భద్రాచలంలో మనందరికీ తెలుసు, ప్రతి ఏటా జరిగేటువంటి శ్రీరామనవమి ఉత్సవం అంకురార్పణ కార్యక్రమం, అలాగే ఈ దేవాలయంలో జరిగేటువంటి ప్రతిష్టాకరమైనటువంటి మన పండుగలన్నీ కూడా చాలా ఘనంగా జరుపుకుంటాము. అయితే నిన్న ఒక చిన్న సంఘటన ఏంటంటే, దానికి సంబంధించి అంకురార్పణకు సంబంధించి ఇక్కడైతే ఏదైతే మనం పద్ధతుల ప్రకారం, ఆచార సాంప్రదాయాల ప్రకారం ప్రతిరోజు ప్రతిసారి కూడా ఎక్కడ జరిగినా జరిగిపోయినా భద్రాచల దేవస్థానంలో మాత్రం సాంప్రదాయబద్ధంగా అన్ని జరుపుకుంటాం మనం. అయితే ఒక చిన్న మిస్కమ్యూనికేషన్ అనేది ఏంటంటే, ఒక వ్యక్తికి 3-4 రోజుల కిందటే మనము ఒక పనిష్మెంట్ కింద ఒక ప్రత్యేకమైనటువంటి ప్లేస్ మార్చడం జరిగింది. అది ఇవ్వడానికి ఇబ్బంది జరిగి ఇక్కడ బయట ఉన్న పరిస్థితులు ఏంటంటే, దేవాలయం వైపే ప్రతి ఒక్కరి దృష్టి ఉంటుంది. ఇది పెద్ద దేవాలయం కాబట్టి వారు ప్రశ్నించే అధికారం ఉంటుంది కాబట్టి మార్చమని అడగడం జరిగింది. అది మాకున్నటువంటి అంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా మాకున్నటువంటి అవగాహనలో మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పేసి అడగడం జరిగింది.
భద్రాచలం రామయ్య పుణ్యక్షేత్రానికి నిత్యం భక్తులు పెద్ద సంఖ్యలో